Nandyala జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో జూపాడు బంగ్లా మండలంలోని తరిగోపుల గ్రామంలో kalabanda గురించి మనం పూర్తి విశేషాలు మనం తెలుసుకుందాం. ఈ kalabanda చెట్టును ఏ విధంగా మనం ఉపయోగిస్తారో అదేవిధంగా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, అదేవిధంగా ఏదైనా ఇంకా వివిధ రకాలకు చెందినటువంటి సమస్యలతో కూడుక వీటన్నిటిని ఈ కలబందను ఉపయోగించుకొని ఆ సమస్యలన్నింటిని కూడా మనం తొలగించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేశారు. ఏదైనా నెత్తిలో ఇబ్బంది ఉన్నటువంటి చుండ్రు కానీ, వివిధ రకాలకు చెందినటువంటి, అదేవిధంగా చర్మం, ముఖంపై చర్మం ఏదో మచ్చలు కానీ, ఇలా వివిధ రకాలకు దారి తీసినటువంటి కొన్ని పరిస్థితులను కూడా ఈ kalabanda వల్ల పూర్తిగా మనం ఆ మచ్చలను కానీ, అదేవిధంగా నెత్తిలో ఉన్నటువంటి చుండ్రును కానీ, వీటన్నిటిని కూడా మనం ఈ కలబందతో పూర్తిగా తొలగించుకోవచ్చునని తెలియజేశారు. ఒక్కసారి ఈ kalabanda గురించి పూర్తి విశేషాలు మనం తెలుసుకుందాం.
ప్రియమైన సోదరులకు నా నమస్కారము. నా పేరు మండల భూషయ్య. మా ఊరు వచ్చేసి తరిగోపుల గ్రామము, జూపాడు బంగ్లా మండలం, నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లా అండి. ఈరోజు మనము kalabanda గురించి మాట్లాడుకుందాము. kalabanda అంటే హలవీర కూడా అంటారు. ఈ మొక్కలు మన కళ్ళంలో కానీ మన ఇల్లుల్లో చిన్న తొట్టిలా పెట్టుకొని వీటిని మనము నాటుకోవడం వలన వీటి నుంచి వచ్చే ఉపయోగాలు చాలా ఉన్నాయి. అవేంటో మనం తెలుసుకుందాము. తెలుసుకొని వీటిని వలన ఏమి ఉపయోగాలు ఉంటాయో, మనం ఎలా వాడాలో, ఎలా చేసుకుంటే మనకు బాగుంటుందో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ హలవీరను మలబద్ధాన్ని పనిచేస్తుంది. అలాగే ఒంట్లో ఉన్న వేడిని కూడా బాగా తగ్గిస్తుంది. చాలా రోగాలకు పనిచేస్తుంది ఇది. జుట్టు కూడా పూసుకుంటారు ఇది. ఎయిడ్స్ అనేది బాగా స్మూత్గా మెత్తగా వచ్చేస్తాయి. జిగుడు జిగుడుగా ఉండే చుండు అది ఉంటుంది కదా మన తలపైన, అది కూడా క్లీన్ అయిపోతుంది. ఈ అలవీర వాడడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ అలవీర ఎలా వాడాలంటే వీటిని తోలు తీసేసి చిన్న చిన్న గుజ్జంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని ఇది కొంచెం ఒగురుగా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. బహుశా మీరు దీన్ని తాగనికే ఇబ్బంది పడతారేమో. కొద్దిగా చక్కెర కూడా వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా తేనె కానీ వేసుకోవచ్చు. ఇది మనము ఒక గ్లాసు, చిన్న గ్లాసు, ఒక మొక్కను తీసుకొని చిన్న గ్లాసులోకి అంతా ఈ తోలలా తీసేసి అంతా ఒక స్పూన్ తీసుకొని లేదా చిన్న కత్తి తీసుకొని ఇలా చిన్న లాగామంటే మొత్తం గ్లాసులో పడిపోతుంది. అది నీట్గా ఇలా కలుపుకోవాలి, లేదంటే ఒక మిక్సీలో కానీ వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ లాగా అయిపోతుంది. వాటర్ లాగా అయిపోయినప్పుడు వీలైతే అందులో తేనె కూడా వేసుకోవచ్చు, వెంటనే చక్కెర కొద్దిగా వేసుకోవచ్చు, బాగా జ్యూస్ అయిపోతుంది. అది ఉదయాన్నే తాగాలి. ఉదయాన్నే తాగడం వల్ల ఏమవుతుందంటే మనకు మలబద్ధకం అనేది చాలా వరకు, అంటే చాలా చాలా అంటే చాలా వరకు మలబద్ధకం పడే సమస్యలు ఉన్నవారు ఈ మొక్కను వాడడం వలన మీ మలబద్ధకం కంపల్సరీ తగ్గిపోతుంది. మన డాక్టర్లకు చాలా చాలా డబ్బులు ఖర్చు పెడతా ఉంటాము, అవి ఇవి టాబ్లెట్లు వాడుతూ ఉంటాము, వాటి వలన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. పూర్వీకులు మనకు ఈ అలవీరాను చూపించారు కాబట్టి ఈ అలవీరాను కూడా వాడితే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. మేము కూడా వాడుతున్నాము ఈ అలవీరాను. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి ఈ అలవీరాను యూజ్ చేసుకొని మీ యొక్క సమస్యలను క్లియర్ చేసుకోవాలని కోరుతున్నాము. సోదరులకు నా నమస్కారం.